పొడి పొడిలాడే మష్రూమ్ బిర్యాని ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇది వెజిటేరియన్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి.
Welcome back to my channel Sravanika cooking and vlogs.
ముందుగా అయితే మనం మష్రూమ్స్ నీట్గా టూ త్రీ టైమ్స్ కడిగి నీట్గా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇందులో టూ టొమాటోస్, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రైసు టూ గ్లాసెస్ తీసుకున్నాను నేను. కడిగి మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె లేదా మీరు కుక్కర్లో చేసుకున్నా పర్వాలేదు, కుక్కర్లో కూడా మంచిగానే వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ నెయ్యి, నెయ్యి ఆప్షనల్, బట్ నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఆల్ మసాలాస్ అంటే స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. నా దగ్గర చెక్క లేదు, అది ఒకటే వేసుకోలేదు నేను. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. మెయిన్ చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ అంటే స్పైసెస్ అన్నీ వేసుకోండి. ఇవన్నీ మంచిగా వేగాక ఇందులో ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి వీటిలోనే. ఇలా మష్రూమ్ ఫ్రై అయ్యాక ఇందులో టొమాటోస్ వేసుకోవాలి. రెండు నేను పెద్ద సైజు వేసుకున్నాను. రెండు టొమాటోస్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ టొమాటోస్ ఒక టూ త్రీ మినిట్స్ ఇందులో ఫ్రై అయ్యాక ఇందులో ఉప్పు టూ స్పూన్స్ వేసుకోవాలి. అంటే మీకు బియ్యం ఎంత క్వాంటిటీ తీసుకున్నారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి మీరు. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు ముందే వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి పీసెస్కి బాగా పడితే టేస్ట్ ఉంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయ్యాక ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇంకో టూ త్రీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి.
ఇలా ఫ్రై అయ్యాక ఇందులో టూ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. రెండు చెంచాల కారం వేసుకోవాలి. ఇంకా స్పైసీగా తినాలనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత ఇందులో బిర్యా బిర్యానీ పౌడర్ వేసుకోవాలి. నేను వన్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే మా పిల్లలు తింటారు కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. మీకు స్పైసీగా కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు బిర్యానీ మసాలా. ఇవన్నీ వేసుకొని కాసేపు ఫ్రై పని పనిచ్చి ఇందులో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్ బాగా మరిగాక ఇందులో మంచిగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ లేదా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ వేసుకున్నాను. రైస్ వేసుకొని ఇది మంచిగా ఉడకనివ్వాలి. సో ఇక్కడైతే వేడి వేడిగా పొడి పొడిలాడే మష్రూమ్ పులావ్ లేదా బిర్యానీ అనొచ్చు. మన మష్రూమ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని పక్కన రెండు ఆనియన్స్, ఒక లెమన్ పెట్టుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బా ఎంత బాగుందో. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇదే నా వీడియో ఈరోజు. సో నెక్స్ట్ కుకింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.